గత ఎనిమిది నెలల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోని హైకోర్టులో కొన్ని కీలకమైన తీర్పులు వెలువడ్డాయి. అందులో ముఖ్యంగా కోర్టులో కేసుందని చెప్పి భూముల రిజిస్ట్రేషన్ను తిరస్కరించే విధానంపై హైకోర్టు తీర్పు ఓ స్పష్టతను ఇచ్చింది. నిజానికి ఈ భూముల రిజిస్ట్రేషన్కు సంబంధించి చాలా అనుమానాలు, గందరగోళాలు ఉన్నాయి. కోర్టులో కేసుందని చెప్పి చాలా సందర్భాల్లో భూముల మ్యూటేషన్, రిజిస్ట్రేషన్ ఆపడం చూస్తుంటాము. భూమి కోర్టు వివాదంలో ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేయవచ్చా, చేయకూడదా అన్న దానిపై చట్టం స్పష్టంగానే ఉన్నా దాని అమలులో అనేక గందరగోళాలు నెలకొంటున్నాయి. ఈ అంశానికి సంబంధించి తాజాగా వచ్చిన హైకోర్టు తీర్పు ఏ విధంగా ఉందో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం, కోర్టులో కేసు ఉందని చెప్పి భూముల రిజిస్ట్రేషన్లు ఆపటం. ఎవరో ఒకరోజు ఒక దరఖాస్తు పెడతారు, ఈ ఈ భూమికి సంబంధించి వివాదం నడుస్తుంది కాబట్టి మ్యుటేషన్ రిజిస్ట్రేషన్ చేయకూడదు అని చెప్పి. కొన్ని సందర్భాల్లో కేసు నడుస్తూ ఉంటుంది, ఆ కేసు నంబర్ తీసుకొచ్చి మీరు దీన్ని మ్యుటేషన్ రిజిస్ట్రేషన్ చేయ చేయటం ఆపాలి అని అడగటం మనం చూస్తుంటాం. కొన్ని సందర్భాల్లో కోర్టు కేసు ఉన్నా సరే రిజిస్ట్రేషన్ జరిగిపోతుంటాయి. ఒకసారి ఒక భూమి కోర్టు వివాదంలో ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ కానీ మ్యూటేషన్ కానీ చేయొచ్చా చేయకూడదా, దీని మీద చట్టం చాలా స్పష్టంగానే ఉంది. కానీ గందరగోళాలు దీన్ని అమలు చేయటంలో వస్తున్నాయి. ఇలాంటి సమస్య ఒకటి గౌరవ హైకోర్టు ముందుకు వస్తే గౌరవ హైకోర్టు మరొకసారి చెప్పిన మాట ఏంటంటే, భూముల రిజిస్ట్రేషన్ విషయానికి వచ్చినట్లయితే సబ్ రిజిస్ట్రార్ కానీ తహసీల్దార్ కానీ, ఇప్పుడు తెలంగాణలో తహసీల్దారే భూముల రిజిస్ట్రేషన్ చేస్తున్నారు వ్యవసాయ భూములు. ఆంధ్రప్రదేశ్లో అయితే వ్యవసాయ భూములైనా వ్యవసాయేతర భూములైనా సబ్ రిజిస్ట్రార్లు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ రిజిస్ట్రేషన్ చేసే అధికారి ఎవరైతే ఉంటారో కేవలం ఒక రెండు మూడు సందర్భాలలో మాత్రమే రిజిస్ట్రేషన్ని తిరస్కరించడానికి ఉంటుంది. ఒకటి, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ చట్టంలో ఉన్న ఫార్మాలిటీస్ పూర్తి చేయకపోతే రిజిస్ట్రేషన్ని తిరస్కరించవచ్చు. లేదా నిషేధిత ఆస్తుల జాబితాలో గనక ఆ సర్వే నెంబరు లేదా ఆ భూమి చేరినట్లయితే నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంది కాబట్టి తిరస్కరించడానికి వీలవుతుంది. కోర్టు కేసులో ఉన్నప్పుడు కోర్టు నుంచి ఉత్తర్వులు ఉంటే కనుక భూముల రిజిస్ట్రేషన్ని తిరస్కరించడానికి అధికారం ఉంది. ఈ ఈ సందర్భాలలో మాత్రమే భూముల రిజిస్ట్రేషన్ తిరస్కరించవచ్చు. ఆ మేరకు రాతపూర్వకంగా ఒక ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుంది, పలానా కారణంతో భూముల రిజిస్ట్రేషన్ మేము తిరస్కరిస్తున్నామని చెప్పి. అంతేకాదు, ఆ డాక్యుమెంట్ ఏదైతే రిజిస్ట్రేషన్ కోసం ప్రజెంట్ చేసిన డాక్యుమెంట్ ఉంటుందో, దస్తావేజ్ ఏదైతే ఉందో అది సేల్ డీడ్ కావచ్చు, గిఫ్ట్ డీడ్ కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, దాని మీద ఒక ముద్ర వేయాలి, ఇది రిజెక్టెడ్ అని.
ఇక్కడ కోర్టులో కేసు ఉన్నంత మాత్రానే రిజిస్ట్రేషన్ ఆపాల్సిన పని లేదు, రిజిస్ట్రేషన్ తిరస్కరించకూడదు. కోర్టు నుంచి కనుక not to alienate, court నుంచి రిజిస్టర్ చేయకూడదనే ఉత్తర్వులు ఉన్నప్పుడు మాత్రమే రిజిస్ట్రేషన్ తిరస్కరించాల్సి ఉంటుంది అని హైకోర్టు అభిప్రాయపడింది. అంతేకాదు, రెవెన్యూ యంత్రాంగం కూడా మ్యుటేషన్ చేస్తున్నప్పుడు కోర్టు నుంచి ఉత్తర్వులు ఉన్నప్పుడు మాత్రమే మ్యుటేషన్ ఆపాల్సి ఉంటుంది. లేదనుకున్నట్లు మ్యుటేషన్ యథావిధిగా చేయాలి. మరి నష్టం జరిగితే ఎలా? కోర్టులో కేసు ఉండగానే రిజిస్ట్రేషన్ అయిపోతే, కోర్టులో కేసు ఉండగానే మ్యుటేషన్ జరిగిపోతే భూ యజమానికి నష్టం జరిగితే ఎలా అంటే, రిజిస్ట్రేషన్ కేవలం దస్తావేజుల రిజిస్ట్రేషనే. హక్కుదారు కాని వాడు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎప్పుడైనా రద్దు చేయొచ్చు. రెవెన్యూ రికార్డుల ఎంట్రీ కేవలం పన్ను వసూలు కోసమో లేదా ప్రభుత్వం నుంచి వచ్చే మేలు అందించడానికి కోసం ఉపయోగపడతాయి తప్ప రెవెన్యూ రికార్డుల ఎంట్రీ జరిగినంత మాత్రాన భూమి హక్కులు పోవు. అందులో ఎంట్రీ వచ్చినంత మాత్రాన ఎంట్రీ ఉన్న వాళ్ళకి హక్కులు రావు, ఇతరత్ర కనుక తమ టైటిల్ని నిరూపించుకోలేకపోతే. ఒకవేళ ఈ విధంగా రిజిస్ట్రేషను లేదా మ్యూటేషన్ జరిగిపోయి ఉన్నట్లయితే స్పెసిఫిక్ రిలీఫ్ చట్టం కింద వెళ్ళి ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేయమని, ఆ మ్యూటేషన్ రద్దు చేయమని సివిల్ కోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది రిజిస్ట్రేషన్లకు సంబంధించిన ఒక తీర్పు.